శ్రీమాత్రే నమ ఈ ఏడు అక్షరాలతో మీ పేరు మొదలైతే ఖచ్చితంగా మీరు అదృష్టంతో పుట్టిన వాళ్ళే కొన్ని అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు శివుని అంశతో జన్మించే వాళ్ళని జ్యోతిష్య శాస్త్రం వివరిస్తుంది అయితే కొన్ని రకాల పేర్లు గల వారితో శత్రుత్వం పెట్టుకుంటే మాత్రం అంతే సంగతిలో శివునికి ఎంతో ఇష్టమైన పేర్లు కొన్ని ఉన్నాయి మరి ఆ పేర్లేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి శివునికి ఇష్టమైన పేర్లను తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి మన ఇంట్లో ఏ కష్టాలు లేకుండా మన కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఇంట్లో మనం పూజలు చేస్తూ ఉంటాం అయితే మనం చేసే పూజలకు వెయ్యి రెట్ల పుణ్య ఫలితం ఖచ్చితంగా ఒక గోమాత పటం కానీ గోమాత విగ్రహం కాని ఉండాలి మీ పూజా గదిలో గోమాత పటం ఉంటే మాత్రం మీరు చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది రాక్షసులు అలాగే దేవతలు కలిసి అమృతం కోసం క్షీరసాగర మదనాన్ని జరుపుతూ ఉండగా సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి బయటకు వచ్చింది లక్ష్మీదేవితో పాటు ఆవు కూడా బయటకు వచ్చింది లక్ష్మీదేవితో పాటుగా వచ్చిన ఈ ఆవు నుండి వచ్చే పాలు పెరుగు అలాగే నెయ్యి వంటి వాటిని యజ్ఞాలు చేయటానికి దేవతలు ఉపయోగించే వాళ్ళు సకల దేవతలు అందరూ గోమాతలో కొలువై ఉంటారు అయితే శ్రీ మహావిష్ణువు ఒక వరం ప్రసాదించారు ఎవరైతే ఆవును పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని వరం ఇచ్చారట అలాగే ఎవరైతే ఆవు ప్రతిమను పూజా గదిలో పెట్టి పూజిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయని దీవించారు కాబట్టి ముక్కోటి దేవతల స్వరూపమైన గోమాత పటాన్ని ప్రతి ఒక్కరు పూజా గదిలో పెట్టుకుని పూజించాలి మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ మీ పుట్టిన రోజున కానీ పౌర్ణమి రోజున కానీ గోవు పటాన్ని మీ ఇంటికి తెచ్చుకుని పూజా గదిలో పెట్టుకోండి మీ మనసులో ఏదైతే కోరిక ఉందో దాన్ని ఒక తెల్లని కాగితంపై రాసి ఆ కాగితాన్ని గోమాత పటం దగ్గర ఉంచండి ఆ రోజు నుండి వరుసగా ఇరవై ఏడు రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం సురభై నమః అని మీ మనసులో జపిస్తూ గోమాత విగ్రహం పైన అక్షంతలను వేయండి ఇలా వరుసగా ఇరవై ఏడు రోజులు పూర్తయిన తర్వాత ఆ కాగితాన్ని తీసుకుని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టండి తర్వాత మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ మూటను వేప చెట్టుకి కట్టండి ఇలా చేయటం వలన మీ మనసులో ఉన్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి గోమాత విగ్రహం ఉన్న ఇల్లు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది ఇప్పుడు మనం శివుని అంశతో పుట్టిన ఆ పేరుగల వాళ్ళ విశేషాల గురించి తెలుసుకుందాం ఇందులో మొదటిగా ఎల్ అనే పేరు గల వ్యక్తి ఎవరి పేరు అయితే ఎల్ అనే అక్షరంతో మొదలవుతుందో అలాంటి వ్యక్తులు చాలా అదృష్టవంతులు అన్ని చెడు పరిస్థితుల నుంచి అలాగే చెడు శక్తుల నుంచి ఆ పరమశివుడు ఎల్లవెలలా కాపాడుతూ ఉంటారు ఇలాంటి వ్యక్తుల జీవితంలో ఎటువంటి కష్టాన్ని రానివ్వకుండా ఆ పరమశివుడు రక్షిస్తూ ఉంటాడు ఇక రెండవది ఎన్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు ఎన్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీ జీవితంలో అడుగడుగునా అదృష్టం వరిస్తుంది మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులకు కూడా బాగా కలిసి వస్తుంది డబ్బు పరంగా కూడా మీకు కలిసి వస్తుంది ఇక మూడవ అక్షరం ఎస్ అనే పేరు గల వ్యక్తులు మీ పేరులోని మొదటి అక్షరం ఎస్ తో ప్రారంభమైతే మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది మీ జీవితంలో ఎప్పుడైనా కష్టాలు వచ్చినా కూడా ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటాడు ఎస్ అక్షరం పేరు వారితో ఎవరైనా శత్రుత్వం పెట్టుకుంటే అలాంటి వారికి బ్యాడ్ టైం చాలా త్వరగా స్టార్ట్ అవుతుంది తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది ఇక నాలుగవది ఆర్ అక్షరం గలవారు అలాంటి వ్యక్తులు పరమశివుడికి చాలా ప్రీతికరమైన వారు ఆర్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు బాగా కష్టపడే లక్షణం కలవారు జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు మీ ఇంట్లో సంపదకు ఏమాత్రం లోటు ఉండదు ఇక ఐదవది పి పేరుగల వ్యక్తులు ఇలాంటి వ్యక్తులను ఆ పరమశివుడు ఎప్పుడూ సంతోషంగా ఉంచుతాడు మీరు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది మీ జీవితంలో డబ్బుకి లోటు ఉండదు మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బులు వర్షం కురుస్తుంది ఇక ఆరవది కే పేరుగల వ్యక్తులు ఇలాంటి వ్యక్తులపై ఆ పరమశివుడి ఆశీర్వాదం ఉంటుంది కే అక్షరంతో పేరు ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పురుషులకు బాగా కలిసి వస్తుంది ఈ అమ్మాయి రాకతో తన భర్త కెరీర్ కూడా అద్భుతంగా మారుతుంది ఆరోగ్యపరంగా సంపద పరంగా చాలా అభివృద్ధి చెందుతారు ఇక ఏడవది వి పేరు గల వ్యక్తులు ఈ వ్యక్తులపై ఎల్లప్పుడూ శివుని ఆశీర్వాదం ఉంటుంది మీ దగ్గరకు ఎలాంటి కష్టాలను రానివ్వకుండా ఆ పరమేశ్వరుడు రక్షిస్తాడు చాలా మంది తమ భవిష్యత్తు తెలుసుకోవాలని చాలా తహతహలాడిపోతూ ఉంటారు ఎవరితో లేకుండా మీరు పుట్టిన వారాన్ని బట్టి మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు ఆదివారం పుట్టినవారు సున్నితంగా ఉంటారు వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది సోమవారం పుట్టినవారు చాలా అదృష్టవంతులు కుటుంబానికి బాగా విలువ ఇస్తారు ఇతరులకు బాగా సాయం చేస్తారు మంగళవారం మంగళవారం పుట్టినవారు బాగా ధైర్యవంతులు అలాగే చాలా తెలివిగా ఉంటారు బుధవారం జన్మించిన వ్యక్తులు బాగా డబ్బు సంపాదిస్తారు సంపాదించిన డబ్బు అంతా కుటుంబం కోసమే ఖర్చు పెడతారు గురువారం గురువారం పుట్టినవారు ఎంతో చురుకుగా ఆలోచిస్తూ విజయం సాధిస్తారు శుక్రవారం పుట్టినవారు వైవాహిక జీవితం చాలా బాగుంటుంది శుక్రవారం పుట్టిన వారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి శనివారం శనివారం పుట్టినవారు చాలా సీరియస్గా కనిపిస్తారు వీరి జీవితంలో కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు మీ పిల్లల కీర్తి ప్రతిష్టలను కోరుకునే తల్లిదండ్రులు పిల్లలకు రెండు అక్షరాల పేర్లు పెడితే వారి భవిష్యత్తు చాలా బాగుంటుందని పండితులు చెప్తున్నారు అలాగే మీ పిల్లలకు దేవుళ్ళు పేరు పెడితే చాలా మంచిదని పిల్లలకు దేవుళ్ళు పేర్లు పెట్టడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి